ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
మానవునిగా మన బాధ్యత నిర్వర్తించాలని, ఆపదలో ఉన్న వారికి ఆదుకోవడమే మా లక్ష్యమని AHO ఫౌండేషన్ ఫౌండర్ కిషోర్ శుక్రవారం శ్రీకాకుళంలో ఒక ప్రకటనలో తెలిపారు. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ఎరకంపేట గ్రామంలో నివాసముంటున్న 22 సంవత్సరాల దుర్గా ప్రసాద్కు ఇటీవల జరిగిన రహదారి ప్రమాదంతో కోమాలోకి వెళ్లిపోయారు. స్థానిక విశాఖపట్నంలో మెడికవర్ వైద్యశాలలో పరిశీలించిన వైద్యులు రోజుకి 60,000 ఖర్చు అవుతుందని చెప్పడంతో స్థానికుల సహాయంతో AHO ఫౌండేషన్ సంప్రదించగా స్పందించిన AHO సభ్యులు సోషల్ మీడియాలో దుర్గా ప్రసాద్ కష్టాన్ని షేర్ చేయగా మనసున్న దాతలు ముందుకు వచ్చారని ఫౌండర్ కిషోర్ తెలిపారు. దాతల ద్వారా సేకరించిన 20,000 రూపాయలను శుక్రవారం వైద్యశాలకు వెళ్లి దుర్గా ప్రసాద్ కుటుంబ సభ్యులకు అందజేశామన్నారు. ఈ సందర్భంగా AHO ఫౌండేషన్ ఫౌండర్ కిషోర్ మాట్లాడుతూ దుర్గా ప్రసాద్కి ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న ఈ చికిత్సకు వర్తించదని, నిరుపేద కుటుంబమైన ఇప్పటి వరకు చాలా వరకు ఖర్చు పెట్టారని, ఆర్థిక స్తోమత లేక దాతల సహాయం కోరారని తెలిపారు. మనసున్న దాతలు ఆదుకోవాలని, సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలని, దుర్గాప్రసాద్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
గత 3 రోజులు బట్టి దుర్గాప్రసాద్ అని బాగోలేదని మా ఫౌండేషన్ స్పందించారు. మేము వెంటనే హాస్పిటల్కి వచ్చి ఏమైంది ఏంటని మొత్తం సమాచారం తీసుకొని, మెడికల్ రిపోర్ట్లు చూసుకొని, ఇప్పటికి ఎంత పే చేశారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మొత్తం చూసుకొని, అసలు ఏమైంది ఏంటి మొత్తం వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొని వీడియో రూపంలో వాళ్ళ సిచ్యువేషన్ వీడియో రూపంలో మేము చూపించాము. వీడియో రూపంలో చూపించిన వెంటనే చాలామంది దాతలు, చాలామంది డోనర్స్ ముందుకు వచ్చి ఈరోజు దుర్గాప్రసాద్ అనే వ్యక్తికి ఒక 20,000 రూపాయల వరకు సహాయం చేశారు. సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో చూసి చాలామంది స్టేటస్లో షేర్ చేశారు, సోషల్ మీడియాలో షేర్ చేశారు. అలాగే కొంతమంది కూడా స్పందించి ఎంతో కొంత సహాయం చేద్దామని ఎంతో వాళ్ళు తోచిన సహాయం 10 రూపాయలు కానీ, 20 రూపాయలు కానీ, 100 రూపాయలు కానీ ఎంతో సహాయం చేసి ఈరోజు దుర్గాప్రసాద్కి ఒక 20,000 రూపాయలు మనం హాస్పిటల్కి వచ్చి డొనేషన్ చేస్తున్నాము. అలాగే ఇంకా స్వచ్ఛంద సంస్థలు కూడా ఉన్నాయి. అలాగే మన స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి ఈ దుర్గాప్రసాద్ని ఆదుకోవాలి. ఎందుకంటే రోజుకి వచ్చేసరికి 60,000 వరకు ఖర్చు అవుతుంది మెడికల్లోని. అంత డబ్బులు వీళ్ళు ఖర్చు అంత డబ్బులు పెట్టుకోలేకపోతున్నారు. ఎలా పెట్టుకోలేక ఎలాగా మనలాంటి సంస్థలు ముందుకు వచ్చి ఎంతో కొంత మనం ఎంతో ఒక 10,000 కాకపోయినా ఒక 5,000 కాకపోయినా ఎంతో కొంత సహాయం చేసి వాళ్ళు ఇంకో అదే వాళ్ళు ఎంతో కొంత చేసి రక్షిద్దాము. అలాగే దుర్గాప్రసాద్ కొద్దిగా త్వరగా కోలుకొని, ఎంతో కొద్ది త్వరగా కోలుకొని మనలాగా కొద్దిగా అందరిలాగా తిరుగుతూ అందరిలా కలిసిమెలిసి ఉంటాడని అది భగవంతుని కోరుకుంటున్నాము. అలాగే ఇంకా మనలాంటి స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, వాళ్ళు కూడా వచ్చి ఒక ముందడుగు వేసి ఎంతో కొంత సహాయం చేసి అనుకుంటున్నాము. మేము అలాగే మా తోచిన సహాయం ఈరోజు వచ్చి AHO ఫౌండేషన్ నుంచి సహాయం చేసాం. అలాగే ఎంతో కొంత డోనర్స్ రూపంలో వచ్చి ఈరోజు ఒక 20,000 వరకు డబ్బులు సహాయం చేస్తున్నాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, డోనర్స్కి thank you to all, thank you so much to all.